భార్యను రక్షించడం అంటే దొంగ జాతకంతో ఇంట్లో అడుగుపెట్టి నాపై కుట్రలు పన్ని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన నిహారిక అంతు చూడటం బావా. నన్ను రక్షించా అంటున్నావు కదా, సత్య వచ్చి డిఎన్ఏ రిపోర్ట్ మార్చా అని చెప్పడంతో అత్త నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినప్పుడు నువ్వు నన్ను నమ్మి నాకు అండగా నుంచోవడం బావా నన్ను రక్షించటం అంటే. భర్త కట్టే మూడో ముడికి అర్థం ఏంటో తెలుసా బావా? అనన్య రక్షిత అంటే భార్య ఏ కష్టంలో ఉన్నా కూడా తోడుగా ఉంటానని ప్రమాణం చేయటం బావా. నువ్వు నన్ను రక్షించలేదు బావా, నిన్ను నువ్వు రక్షించుకున్నావు అని చెప్పి అవని అంటుంది. వాట్ అని శ్రీకర్ అడుగుతూ ఉంటే పదే పదే నేను తప్పు చేశాను అని అంటే నేను ఎక్కడ నీ పేరు చెప్తానో అనని నువ్వు భయపడిపోయి నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం నాకు సపోర్ట్ చేశావు బావా, అంతే తప్ప నన్ను రక్షించాలని నువ్వు అనుకోలేదు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ప్రతి విషయాన్ని నీ వైపు భలే మార్చుకుంటావు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అలా మాట్లాడటానికి నీకు కొంచెమైనా సిగ్గుగా లేదా బావా? ఏది నా మొహం చూసి ఆ మాట చెప్పు అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు. ఇక అవని బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మాయ ఫ్యామిలీ అలాగే రాహుల్ ఫ్యామిలీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో నిహారిక లోపలికి వస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని చెప్పి మాయ మదర్ అడుగుతూ ఉంటుంది. హలో, మిమ్మల్నే అడుగుతుంది, ఎవరు మీరు? ఏం సమాధానం చెప్పకుండా లోపలికి వచ్చేస్తున్నారేంటి అని మాయ నిహారికను అడుగుతూ ఉంటుంది. నా పేరు నిహారిక, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా, ఏంటది అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఒక భయంకరమైన నిజం అని చెప్పి నిహారిక అంటుంది. అదేంటో ముందు చెప్పు అని మాయ అడుగుతూ ఉంటుంది. ఈ అవని శ్రీకర్ మీ దగ్గర కొన్ని నిజాలను దాచిపెట్టి మీ ఆఫీస్లో ఎంప్లాయీస్గా జాయిన్ అయ్యారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. నిజాలే మాట్లాడుతున్నానండి, ఈ అవని శ్రీకర్ భార్యాభర్తలు వాళ్ళు ఆ నిజాన్ని దాచిపెట్టి మీ దగ్గర ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్నారు, ఆధారాలతో సహా వచ్చాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని, శ్రీకర్ ఈ అమ్మాయి చెప్పేది నిజమా అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. నిహారిక చెప్తుందంతా అబద్ధం సార్, మేమిద్దరం భార్యాభర్తలం కాదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, వీరిద్దరూ కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటున్నారు. ఈ అవనికి మరో వ్యక్తితో స్నేహం ఉంది, అతనితో ఒక బిడ్డను కూడా కంది, అందుకే ఇంట్లో నుంచి ఈ అవనిని బయటికి గెంటేశారు. మీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టి మంచి పోస్ట్లో కూర్చుంది ఈ అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది.
మిస్టర్ శ్రీకర్, ఈ అమ్మాయి చెప్పేదానికి మీరేమంటారు అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా సార్, ఈ అమ్మాయి చెప్పేవన్నీ అబద్ధాలు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఆ అమ్మాయికేంటి అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. ఏమ్మా అవని, నువ్వైనా నిజం చెప్పు అని శశిధర్ అడుగుతూ ఉంటే, మనిద్దరం భార్యాభర్తలమని ఆఫీస్ స్టాఫ్కి చెప్పేద్దామని చెప్పి నేను ఎప్పుడో చెప్పాను సార్, కానీ మా బావే చెప్పొద్దు అన్నారు, అందుకే చెప్పలేదు అని చెప్పి అవని అంటుంది. సార్ ప్లీజ్ సార్, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు సార్, నాకు అవనికి పెళ్లి కాలేదు, మేమిద్దరం భార్యాభర్తలం కాదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అందుకు సంబంధించిన ఆధారాలు ఈ కవర్లో ఉన్నాయి, మీరే చూడండి అని చెప్పి నిహారిక అంటుంది. ఈ కవర్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో అవని శ్రీకర్ పెళ్లి ఫోటోలు ఉంటాయి. అవి చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. వీళ్ళిద్దరూ ఎంత మోసం చేశారో చూసారా డాడ్ అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అవునమ్మా, ఈ మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి శశిధర్ అంటాడు. అవని, నన్ను మోసం చేశావు నువ్వు, నువ్వు చాలా మంచిదాని అనుకున్నాను, ఈ అమ్మాయి చెప్పే వరకు నీ బుద్ధేంటో నాకు తెలియలేదు, అందుకే నిన్ను శ్రీకర్ని ఉద్యోగంలో నుంచి డిస్మిస్ చేసేస్తున్నాను. అంతేకాదు నీకు ఇచ్చిన కారు బంగ్లా కూడా తిరిగి తీసేసుకుంటున్నాను, మీరు మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి నడవండి అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. ప్లీజ్ సార్ చెప్పేది వినండి అని చెప్పి అవని అంటూ ఉంటే, వీళ్ళకు మంచిగా చెప్తే వినపడేలా లేదండి, వీళ్ళను మెడపట్టి బయటికి గెంటేయాలి అని చెప్పి మాయ వాళ్ళ మదర్ అంటూ ఉంటుంది. వీళ్ళను మనం మెడపట్టి బయటికి గెంటాల్సిన అవసరం లేదు, స్టాఫే బయటికి గెంటేస్తారు అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. My dear staff, వీళ్ళను మెడపట్టి బయటికి గెంటేయండి, ఇన్ని రోజులు మన ముందు మంచి వాళ్ళలా నటిస్తూ మనల్ని మోసం చేశారు అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటే ఆఫీస్ స్టాఫ్ అవని శ్రీకర్ని మెడపట్టి బయటికి గెంటేస్తారు. అది చూసి నిహారిక సంతోషపడుతూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్నది జరిగింది అని చెప్పి నిహారిక గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో ఆటో డ్రైవర్, మేడం ఏమైంది మేడం, ఆటో ఆఫ్ చేయమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను కన్నది కలనా, అయితే కాసేపట్లో ఇదే నిజం కాబోతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకొని లేదు పోనివ్వు అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. అయ్యా, ఇక నిశ్చితార్థం మొదలు పెడదామా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. అమ్మాయి అబ్బాయి ఉంగరాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్పడంతో మాయ రాహుల్కి ఉంగరం తొడుగుతుంది. రాహుల్ కూడా మాయకు ఉంగరం తొడుగుతాడు. ఇక దాంతో బంధువులంతా కూడా మాయ రాహుల్ పై అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక వచ్చిన ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక నిశ్చితార్థం పూర్తయిపోతుంది. పంతులు గారు పెళ్లి ముహూర్తం కూడా పెట్టండి అని మాయ మదర్ అడుగుతూ ఉంటుంది. అంతేకాదు పంతులు గారు త్వరగా ముహూర్తం పెట్టండి అని మాయ మదర్ అడుగుతూ ఉంటే ఇక పంతులు గారు పంచాంగం చూసి ఈ నెల 15న చాలా బాగుందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది మీకు ఓకేనా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే ఓకే పంతులు గారు అని చెప్పి మాయ మదర్ చెప్తూ ఉంటుంది. సరే నేను రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పి మాయ శ్రీకర్ వైపు ప్రేమగా చూసుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు వచ్చిన బంధువులు స్టాఫ్ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటే శశిధర్ అందరూ కూడా భోజనం చేసి కాసేపు వెయిట్ చేసి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే నిహారిక శశిధర్ వాళ్ళ ఇంటి దగ్గర ఆటో దిగుతుంది. ఫంక్షన్ అయిపోయినట్టుంది. ఇప్పుడు నేను వెళ్ళి ఈ విషయాన్ని అందరిలో చెప్పాలా, లేకపోతే అవని శ్రీకర్ వాళ్ళ బాస్కి చెప్తే సరిపోతుందా అని నిహారిక మనసులో అనుకుంటుంది. ఇందులో అసలు అవని వాళ్ళ బాస్ ఎవరై ఉంటారు అని చెప్పి నిహారిక చూస్తూ ఉంటే అప్పుడే శశిధర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శశిధర్ ఫోన్ మాట్లాడుకుంటూ పైకి వెళ్తూ ఉంటాడు. ఏంటి సార్, ఇప్పుడే అమ్మాయి నిశ్చితార్థం అయిపోయింది, నిశ్చితార్థానికి మీరు రాలేదేంటి అని శశిధర్ ఫోన్లో మాట్లాడుతూ ఉండటం నిహారిక వింటుంది. ఇతనే అవని వాళ్ళ బాస్ అనుకుంటా, ఈ ఫోటోలు తీసుకెళ్లి అవని శ్రీకర్ గురించి అన్ని విషయాలు ఈయనకు చెప్పేయాలి అని చెప్పి నిహారిక మనసులో అనుకొని శశిధర్ వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక అదే టైంకి మాయ ఫ్రెండ్ మౌనిక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏయ్ మాయా, నిన్నొక విషయం అడుగుతాను చెప్తావా అని చెప్పి మౌనిక అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పవే అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలను నిహారిక వింటుంది. పెళ్లి కూతురుతో తన ఫ్రెండ్ ఏదో అడుగుతుంది, ఏదో చెప్తావా అంటుంది, అంటే మనకు ఉపయోగపడే మ్యాటరే అయి ఉంటుంది అని నిహారిక అక్కడే ఉండి చాటుగా నుంచొని వింటూ ఉంటుంది. చెప్పు మౌనిక, నువ్వేం అడగాలనుకున్నావో చెప్పు అని మాయ అడుగుతూ ఉంటుంది. నిశ్చితార్థం జరుగుతున్నంతసేపు నువ్వు రాహుల్ వైపు కాకుండా శ్రీకర్ వైపు చూస్తున్నావు. నిశ్చితార్థంలో నువ్వు సంతోషంగా ఉన్నట్టు నటించావే కానీ నువ్వు సంతోషంగా లేవు. అసలు నీ మనసులో ఏముంది అని చెప్పి మౌనిక మాయని అడుగుతూ ఉంటుంది. అయితే చెప్తాను విను, శ్రీకర్పై నేను మనసు పారేసుకున్నాను. శ్రీకర్ని మొదటిసారి చూసినప్పుడే నా మనసు శ్రీకర్కి ఇచ్చేశాను. మొదటిసారి పర్స్ తీసుకొచ్చి నాకు ఇచ్చినప్పుడు నేను డబ్బిస్తుంటే శ్రీకర్ తీసుకోలేదు. అప్పుడు శ్రీకర్ మాట్లాడిన మాటలు నన్ను మెస్మరైజ్ చేశాయి. అంతేకాదు, రెండవసారి డబ్బు కోసం వచ్చి డబ్బు అవసరం లేదని తిరిగి చెప్పినప్పుడు ఇంకా నన్ను ఇన్స్పైర్ చేశాయి శ్రీకర్ మాటలు. చేతికి మెహందీ పెట్టుకున్నాను, జ్యూస్ తాపించమంటే ఆడపిల్ల పద్ధతిగా ఉండాలి అని మాట్లాడాడు. ఇందాకలా ఆడవాళ్ళ గురించి ఎంత గొప్పగా మాట్లాడాడో శ్రీకర్ విన్నావు కదా. ఈ మాటలన్నీ నన్ను ఇన్స్పైర్ చేశాయి. శ్రీకర్పై నేను మనసు పారేసుకున్నాను అని మాయ మౌనికతో చెప్తూ ఉంటే నిహారిక వింటూ ఉంటుంది. ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదే, ఈ ఫోటోలు ఈ టైంలో ఈ ఇంట్లో చూపించడం మంచిది కాదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అంటే ఇప్పుడు నువ్వు రాహుల్తో ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్ళి శ్రీకర్తో చేసుకుంటావా ఏంటి అని చెప్పి మౌనిక అడుగుతూ ఉంటుంది. ఎన్ని జంటలకు ఇలా జరగట్లేదు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఈ ఫోటోలు నేను ఇక్కడ చూపించకూడదు, నేను ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోయేవాలి అని చెప్పి నిహారిక మనసులో అనుకొని అక్కడి నుంచి తన చేతిలో ఉన్న ఫొటోస్ కింద పడింది కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మాయ వెనక నుంచి వచ్చి, హలో ఒక్క నిమిషం ఆగండి, ఎవరు మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు, మీ చేతిలో కవర్ కింద పడిపోయింది, అది కూడా చూసుకోకుండా వెళ్ళిపోతున్నారు, ఈ కవర్లో ఏముంది అని మాయ అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక టెన్షన్ పడుతూ, ఈ ఏరియాలో మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వచ్చాను, ఆ అడ్రస్ కరెక్ట్గా లేక మీ ఇంటికి వచ్చాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ కవర్లో ఏమున్నాయి అని మాయ అడుగుతూ ఉంటే, నాకు సంబంధించినవే ఉన్నాయి, ఇలా ఇవ్వండి అని చెప్పి నిహారిక తన చేతిలో ఉన్న ఫొటోస్ని తీసేసుకుంటుంది. Thank you అని నిహారిక మాయకు చెప్తూ ఉంటుంది. ఎందుకు ఫొటోస్ ఇచ్చినందుక అని మాయ అడుగుతూ ఉంటే, ఫొటోస్ చూడనందుకు అని నిహారిక మనసులో అనుకుంటుంది. బాయ్ అని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు నిహారిక కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. బంగారం, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఫోన్ చేద్దామంటే ఫోన్ లిఫ్ట్ చేస్తావో లేదో అనుకున్నాను. నువ్వు వెళ్ళిన పని పూర్తయిందా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అక్కడ ఈ ఫొటోస్ చూపించే ఛాన్స్ నాకు రాలేదు కృష్ణ అని నిహారిక చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.